ఈ రోజు సైకిల్ పంపిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి తన కార్యక్రమాన్ని తీసుకున్న అన్న హోం శాఖ మాత్యులు బండి సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులందరికీ, అదేవిధంగా పెద్దలకు, సోదర సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఎట్లయితే నేను నమస్తే పెడితే కార్యక్రమం నమస్తే పెట్టిరో, మీరు విద్యార్థి విద్యార్థులకు అన్నకి ఏం గిఫ్ట్ ఇస్తారు? మీరు ఏం గిఫ్ట్ ఇస్తారు? సైకిల్ దొక్కినంత వరకు ఇంటర్మీడియట్ చదువుకున్నాక మీరు మంచిగా మీ ఊరు పేరు, మీ తల్లిదండ్రుల పేరు, బండి సంజయ్ అన్న పేరు నిలబెట్టాలంటే మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకున్నప్పుడే గివ్ అండ్ టేక్ పాలసీ అనేది వస్తుంది. అందుకోసానికి ఈ ఉద్దేశంతో అన్న ఇవ్వడం జరిగింది. అవునా కదా? అందరు పాస్ అవుతారు కదా? ఎందుకంటే రేపటి పౌరులు, రేపటి ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారన్నా, అడిషనల్ ఎస్పీ గారన్నా, డిఈఓ గారన్నా, మరియు ఆర్టీఓ గారన్నా రేపొద్దున ఈ పోస్ట్లో మీరు కూర్చుంటారా? కూర్చుంటా అన్నోళ్ళు చేతులు లేపుర్రి. ఆ గిఫ్ట్ ఎవరికి ఇస్తారు? బండి సంజయ్ అన్నకి ఇవ్వాలి. ఆ గిఫ్ట్ ఎవరికి ఇస్తారు? కంపల్సరీ ఇస్తారు కదా. అదేవిధంగా ఓ చిన్న సామెత చెప్తాను. 50 మంది ఒక బస్సులో పోతా ఉన్నారు. బస్సులో పోతా ఉంటే ఒక 5 మంది పిల్లలు ఆపి దిగుతారు. దిగిన తర్వాత ఒక గుట్ట పైన పోతుంటది బస్సు. పోయిన తర్వాత 10 నిమిషాలకే, 10 సెకండ్లకే ఆ గుట్ట పై నుంచి రౌత్ వచ్చి బస్ పైన పడుతుంది. బస్ పైన పడి 45 మంది పిల్లలు చనిపోతారు. చనిపోతే వీళ్ళు ఏమనుకోవాలి? 5 మంది పిల్లలు, అరే నేను బతికినరా, భగవంతుని భయతో బతికినరా అని కొంతమంది అనుకుంటారు. అరే మేము దిగినందుకే నా తోటి 45 మంది పిల్లలు చదివారు, మేము అక్కడ దిగోకుండా వీళ్ళతో పాటు ప్రయాణం చేస్తే 10 సెకండ్ల ముందు పోతే బస్ వెనక రౌతు పడుతుంది. అవునా కదా? అర్థమైందా? బస్సు పోతున్నప్పుడు దిగిన 5 మంది పిల్లలు బస్సు ముందుకు పోయిన తర్వాత 10 సెకండ్ల రౌతు బస్సు మీద పడుతుంది. ఇదే పిల్లలు దిగకపోతే బస్సు ముందుకు వెళ్ళిపోతే తర్వాత రౌతు పడుతుండే. అందరు క్షేమంగా ఉండాలంటే మనమందరము యూనిటీగా ఉండాలి. ఎట్లుండాలి? మీరందరూ ఒకటే యూనిటీగా ఉండాలి. ఈ వేములవాడ పేరు రాజరాజన్న దేవుని ఆశీర్వాదంతో మీరందరూ మంచిగా చదువుకోవాలి. మీరు అందరిలో, ఎందుకంటే డాక్టర్లైనా, ఇంజనీర్లైనా, రాజకీయ నాయకులైనా ఏదన్నా ఉద్దేశంతో మీరు పైకి చదివి తల్లిదండ్రుల ఆశను నిలబెట్టే కార్యక్రమం మీ దగ్గర ఉన్నది. ఈ విధంగా మనం ముందుకు పోయే కార్యక్రమం పోవాలి. ఎందుకంటే నేను కూడా మీ లేక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. చదువుకున్నప్పుడు ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్కు తేడా ఏంటంటే, నడుచుకుంటూ పోతే ఎన్ని గల్లీలు ఉన్నాయి, ఎక్కడ కిరాణా షాప్ ఉంది, ఎక్కడ పేపర్ దొరుకుతుంది, ఎక్కడ అదేది సరుకులు దొరుకుతాయి అనే రకంగా మనకంత నాలెడ్జ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్తో పాటు నాలెడ్జ్ వస్తుంది. అదే ప్రైవేట్ స్కూల్లో ఏమవుతుంది అంటే ఓన్లీ నాలెడ్జ్ వస్తుంది, జనరల్ నాలెడ్జ్ రాదు. వాళ్ళు గ్రేటా, మీరు గ్రేటా? మేమే గ్రేట్ అని చేతులు లేపండి. ఎవరు గ్రేటు? ఎవరు గ్రేటు? చదువుకోని దానికి బీదతనానికి అడ్డం రాదు. మీ తెలివితోనే రాబోయే రోజుల్లో పైకి వస్తారు. ఎందుకంటే ఈడ ఉన్న ఆఫీసర్లందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి అందుబాటులో కార్యక్రమాలు తీసుకురావడానికి ఆస్కారం ఉంది. నేను కూడా మీ 10th class ఎవరైతే చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా కెరీర్ గైడెన్స్ ఇప్పిస్తాను. మీరందరూ ఆఫ్టర్ 10th తర్వాత ఏం చదువుకోవాలి, ఎట్లా చదువుకోవాలి, దేంట్లో పోవాలి, మీ ఫైనాన్స్ పొజిషన్ తర్వాత ఇమీడియట్లీ జాబ్ కావాలన్నా లేకుంటే పై చదువులు చదువుకోవాలన్నా, ఏ జాబ్ కొట్టాలంటే ఏ స్టడీ చేయాలి, ఇంజనీర్ సైడ్ పోవాలన్నా ఆర్ట్స్ సైడ్ పోవాలన్నా, అవన్నీ కార్యక్రమాలు మీరు చూసుకొని ఆలోచన చేసుకొని టీచర్స్ కూడా ఇస్తాను. ఆ టీచర్స్ దాంతోని అన్నేమిస్తున్నాడు బండి, అన్నేమిస్తున్నాడు, అన్నేమిస్తున్నాడు బండి సంజయ్ అన్న బండి ఇస్తున్నాడు. బండి తొక్కినంత కాలం అన్నను గుర్తు పెట్టుకొని మీరు మంచిగా చదువుకొని పై చదువులు చదువుకొని మంచిగా డాక్టర్లు ఇంజనీర్ అయిన తర్వాత అన్న దగ్గరకు వస్తే చాలా సంతోషపడే మొట్టమొదటి వ్యక్తి బండి సంజయ్ అన్న. అందుకోసానికే ఇంటి పేరును గుర్తుపెట్టుకొని భారతదేశంలో మొట్టమొదటిసారిగా 20,000 సైకిళ్లు డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు అన్నకు మన తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లలందరికీ ఎప్పుడు మా ఆశీస్సులు ఉంటాయి, అన్న ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు ఎల్లవెల్లలు ఉంటాయి. రాబోయే రోజుల్లో కూడా మీరందరూ మంచిగా చదువుకొని, ఎందుకంటే ఎస్ఎస్సి తర్వాత మనకు ఫ్రెండ్షిప్ కావాలంటే ఇంటర్మీడియట్ చదువుకోవాలి, ఇంటర్మీడియట్ చదువుకోవాలంటే అక్కడ ఫ్రెండ్షిప్ అవుతారు. ఇంటర్ చదివిన తర్వాత గ్రాడ్యుయేషన్ పోవాలంటే గ్రాడ్యుయేషన్లో ఫ్రెండ్షిప్ అవుతారు, మళ్ళా పీజీ పోవాలంటే అక్కడ ఫ్రెండ్షిప్ అవుతారు. ఫ్రెండ్షిప్ అనేది మీరు ఎంతమంది అయితే చదువుకుంటారో అంతమంది ఫ్రెండ్స్ కానీ ఆస్కారం ఉన్నాయి. అందుకోసానికి చదువును వదలొద్దు, చదువును తీసుకుపోవాలి, ముందుకు పోవాలి. మీరు అందరు ఫ్రెండ్షిప్ కావాలి, ఫ్రెండ్షిప్ ను ముఖ్యం తీసుకొని అన్న పేరును నిలబెట్టాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి రెండు చేతులు లేపి భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.